హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel. Friends, ఈ వీడియోలో మనం Rajiv Yuva Vikasam స్కీమ్ గురించి ఒక చిన్న అప్డేట్ అయితే మీకు మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది, అంతకుమించి ఏం లేదు. అయితే ఈ అప్లికేషన్స్ ఆన్లైన్లో సబ్మిట్ చేస్తున్నారు, ఆఫ్లైన్లో కూడా ఇచ్చేస్తున్నారు. అయితే విలేజ్ వాళ్ళైతే ఎంపీడీఓ ఆఫీస్లో కార్యాలయంలోకి వెళ్ళి ఇవ్వాలి. అండ్ మున్సిపాలిటీ అంటే ఈ మున్సిపాలిటీ ప్రాంతానికి చెందిన వారైతే మీ యొక్క మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి అక్కడ ప్రజాపాలన కేంద్రం అని మనకు ప్రజాపాలనకు సంబంధించి ఒక సపరేట్ కౌంటర్ పెట్టారు, ఇటు ఎంపీడీఓ ఆఫీస్లో ఇటు మున్సిపాలిటీ ఆఫీస్లో. ఏమేం దానికి సబ్మిట్ జతపరచాలి, సబ్మిట్ చేయాలి అంటే ఒకటి చూడండి, కామన్గా ఈ అప్లికేషన్ ఫాము, ఓకే, ఈ అప్లికేషన్ ఫామ్తో పాటుగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు, మీ క్యాస్ట్, మీ బ్యాంకు, ఇక్కడికి కామన్గా ప్రతి ఒక్కరూ కామన్గా పెట్టాల్సిందే. అయితే మనం మీరు ఏమైనా చదువుకుంటే డిగ్రీ అనో లేకపోతే టెన్త్ అనో ఏమైనా పెట్టుకుంటే దానికి ఉంటే అది సర్టిఫికెట్స్ పెట్టండి, లేకున్నా ఎటువంటి నష్టం లేదు. అండ్ ఇక్కడ ఇంకోటి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి సంబంధించిన ఎవరైనా ఎస్ అని పెట్టుకున్న వాళ్ళు మాత్రమే, మేము హ్యాండిక్యాప్డ్ చెందిన వాళ్ళం అని అనుకుంటే వాళ్ళు మాత్రమే దానికి సంబంధిత ఒక పత్రం దానికి స్టాప్లర్ చేసేయండి, ఓకేనా. తర్వాత మీకు ఈ బర్రెలకు సంబంధించిన కానీ, పాలిచ్చే గేదెలకు సంబంధించిన కానీ, బర్డ్స్ కానీ, ఇట్లా అగ్రికల్చర్కి సంబంధించిన సంబంధించింది కావచ్చు కదా. సో ఇట్లాంటి ఎవరైనా పెట్టుకుంటే ఆప్షన్స్ పెట్టుకుంటే దానికి సంబంధించిన ఒక పాస్బుక్ ఏమైనా ఉంటే ఖచ్చితంగా మనం పెట్టాల్సి వస్తుంది, ఓకేనా. తర్వాత వచ్చేసి మనకు ఈ మనకు ఏది ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్కి సంబంధించి ఎవరైనా అప్లికేషన్ చేసుకున్న వాళ్ళు మాత్రమే ఈ ట్రాన్స్పోర్ట్ ఆటోనో లేకపోతే కారో పెట్టుకున్నారు కదా, వాళ్ళు మాత్రం దానికి సంబంధించిన డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఏది ఉంటే అది ఖచ్చితంగా పెట్టాలి, ఓకేనా. సో మెయిన్గా ఏంటంటే అప్లికేషన్ ఫామ్ ఒకటి, ఆధార్ కార్డు ఒకటి, రేషన్ కార్డు ఒకటి, అండ్ బ్యాంక్ బుక్ ఒకటి, క్యాస్ట్ ఒకటి, ఇన్కమ్ ఉంటే పెట్టండి, లేకపోతే లేదు, ఓకే. ఈ రిమైనింగ్ ఎక్స్ట్రా ఈ దివ్యాంగులు అయితే దివ్యాంగులు, ఈ ట్రావెలింగ్ సంబంధించిన అంటే అదే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వాళ్ళైతే ట్రాన్స్పోర్ట్కి సంబంధించిన వాళ్ళు, ఇది అండ్ అగ్రికల్చర్ సంబంధించిన ఇవి ఎక్స్ట్రా పెట్టిన వాళ్ళు మాత్రం పెట్టండి, అర్థమైందండి. సో ఇట్లాంటి మరిన్ని అప్డేట్ వీడియోస్ కోసం మన ఛానల్ ఇప్పుడే లైక్ చేసి ఒక సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకే. ఇట్లాంటి మరిన్ని అప్డేట్స్ వీడియోస్ నేను రెగ్యులర్గా చేస్తుంటాను, ఓకేనా ఫ్రెండ్స్. చాలామంది చాలా రకాలుగా డౌట్స్ ఉన్నాయి, అక్కడ రెండు రెండు జతలు ఇవ్వాలి, బ్యాంక్ స్టేట్మెంట్ ఏదో అడుగుతున్నారు. మీకు ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ అడిషనల్ కావాలంటే మీ యొక్క సెలెక్టెడ్ లిస్ట్ వచ్చిన తర్వాత మీకు ఏమేమి తీసుకురావాలి మీరు ఏంటి అనేది అప్పుడు చెప్తారు, కానీ ఇప్పుడే అన్నీ ఊహించుకోకండి, అందరి మాటలు నమ్మకండి, ఓకేనా. అవసరమైతే నా మాటలు కూడా కాదు, జస్ట్ నేను ఇంకా మీకు ఎడ్యుకేషనల్ పర్పస్లో మాత్రమే ఈ వీడియో చెప్తున్నాను. ఇంకేమైనా డౌట్ మీ ఎంపీడీఓ కార్యాలయంలో కానీ మీ మున్సిపాలిటీ కార్యాలయంలోకి వెళ్ళి అక్కడ సపరేట్గా పెట్టిన సెక్షన్లో అడగండి, ఎటువంటి ఎటువంటి ప్రాబ్లం లేదు. అయితే ఆఫ్లైన్ కూడా పెట్టుకుంటున్నారు అవునా కదా, ఈ ఆఫ్లైన్ కూడా సేమ్ టు సేమ్ చెప్పినట్టు పత్రాల్ని దానికి జతపరిచి ఇచ్చేస్తే సరిపోతుంది. ఇచ్చేసేటప్పుడు ఆ అప్లికేషన్ ఫామ్ ఉంటుంది కదా, ఆ కింద మన డిక్లరేషన్ అని ఉన్నది, ఓకే, అక్కడ ఒక చిన్న సైన్ చేసి చేయండి సరిపోతుంది. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి, డౌట్స్ ఉంటే ఇంకా కామెంట్లో అడగండి.